Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 17వ వచనం. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి. మనం కలిగి ఉన్న తలంపులు దేవునికి చెందినవేనా లేదా దేవునికి చెందని తలంపులు మనల్ని ఏలుబడి చేస్తున్నవి అనేది మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. మాటలు మన తలంపుల రూపమై ఉన్నవి. మన తలంపులు మన ప్రవర్తన ఎట్లా ఉందో అది సూచిస్తూ ఉంటుంది. బాలుడు సహితము తన ప్రవర్తన శుద్ధమైనది అవునో కాదో తన చేష్టల వలన తెలియపరచును అని ఉంది. మన పిల్లల ప్రవర్తనను చూచినప్పుడు వారు దేవుని తలంపులతో ఉన్నారా, దేవునికి చెందని తలంపులతో ఉన్నారనేది మనం గుర్తుపడుతూ ఉండాలి. దేవునికి చెందని తలంపుల విషయమై మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవునికి చెందని తలంపు, దేవునికి నచ్చని తలంపును మనం కలిగి ఉన్నట్లయితే అది మనలను దేవుని నుండి దూరం చేస్తుంది, మన ఆత్మీయ జీవితాన్ని, భౌతిక జీవితాన్ని పతనం చేస్తుంది. బైబిల్ గ్రంథంలో చాలా మంది దేవుని తలంపులు కలిగిన వారున్నారు. దేవునికి చెందని తలంపులు కలిగి ఎట్లా జీవితాలు పతనమైపోయినాయో కూడా అవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో రాసి ఉంచినారు. భర్త తన తలంపును తన భార్యతో పంచుకున్నప్పుడు అది దేవుని తలంపు అయితే సమర్థించాలి, దేవునికి చెందని తలంపు అయితే ఖచ్చితంగా హెచ్చరించాలి, ఖండించాలి. అలాగే భార్య తన తలంపును భర్తతో పంచుకున్నప్పుడు భర్త గుర్తించాలి, అది దేవునికి చెందిన తలంపేనా, దేవునికి చెందని తలంప అనేది గుర్తించి దేవునికి చెందిన తలంపు అయితే సమర్థించాలి, దేవునికి చెందని తలంపు అయితే తప్పకుండా ఖండించాలి. బైబిల్ గ్రంథంలో అహాబు రాజు అనేటువంటి ఒక వ్యక్తి, నాబోతు అనేటువంటి ఒక బీదవాడైనటువంటి వ్యక్తి ద్రాక్ష తోటను చూచి ఆశించి దాన్ని వశం చేసుకోవాలి అనుకున్నాడు. అతని భార్య యెజెబెలుతో తన తలంపును పంచుకున్నాడు. అయితే దేవుని భయం లేని అతని భార్య, చిన్న వయసు నుంచి దేవుని భయం లేని కుటుంబంలో పుట్టి పెరిగిన విగ్రహారాధికురాలుగా ఉన్నటువంటి యెజెబెలు తన భర్త యొక్క తలంపును హెచ్చరించలేకపోయింది, సమర్థించింది. అదే గనక దేవుని భయం కలిగినటువంటి స్త్రీ అయితే, ఏమండి, మనకి ఎంతో ఆస్తి ఉంది, బీదవాడైనటువంటి వ్యక్తి యొక్క సొమ్ము మనకెందుకండి, దేవునికి చెందని తలంపు గనక ఇది అయినట్లయితే మన కుటుంబం పతనం అయిపోతుందండి అని భర్తను హెచ్చరించాల్సింది. కానీ ఆమె దేవుని భయం లేని స్త్రీ కాబట్టి, ప్రార్థన జీవితం లేని స్త్రీ కాబట్టి, దేవుని భయం లేని వాతావరణంలో పుట్టి పెరిగిన స్త్రీ కాబట్టి భర్త తలంపును సమర్థిస్తుంది. సమర్థించి ఆ తోటను లాక్కున్నారు, వశం చేసుకున్నారు. ఆ దేవునికి చెందని తలంపు ఆ భార్యాభర్తల జీవితాన్ని, వారి రాజ్యాన్ని, వారి కుటుంబాన్ని పతనం చేసింది.
అట్లనే బెత్లెహేము గ్రామములో ఎలీమెలెకు అనేటువంటి ఒక వ్యక్తి తన భార్య నయోమితో, తన ఇద్దరు కుమారులతో బతుకు తెరువు కోసం కరువు వచ్చిందని చెప్పి బెత్లెహేమును విడిచిపెట్టి మోయాబు దేశానికి వెళ్ళాలి అనేటువంటి తలంపు ఎలీమెలెకు కలిగి ఉన్నాడు. ఆ తలంపును తన భార్య అయినటువంటి నయోమితో పంచుకుంటే ఆమె ఖండించాల్సింది పోగొట్టి అది దేవుని తలంపేనేమో అనేటువంటి ఉద్దేశంతో పొరపాటు పడి భర్తతో సహకరించింది. మోయాబు దేశానికి తన ఇద్దరు పిల్లలతో పాటు భర్తతో పాటు వెళ్ళిపోయింది. అక్కడ జరగాల్సిన నష్టం నయోమి జీవితంలో జరిగింది. తన భర్తను కోల్పోయింది, తన ఇద్దరు బిడ్డల్ని కూడా కోల్పోయింది. జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత అప్పుడు ఆమె గుర్తిస్తుంది, అయ్యో ఇది దేవునికి చెందిన తలంపు కాదే అని. ఆలోపి ఆమె జీవితంలో ఎంతో దుఃఖాన్ని సమకూర్చుకుంది, సమస్యను కొని తెచ్చుకుంది. షూనేమీరాలు గనురాలైనటువంటి ఒక స్త్రీ తన యొద్దకు వచ్చుచూ పోవచ్చున్నటువంటి ఎలీషాను చూచి భర్తతో తన తలంపును పంచుకుంటుంది. ఏమండి, మన యొద్దకు వచ్చుచూ పోవచ్చున్నటువంటి ఈ వ్యక్తి భక్తిగల దైవజనుడని నేను గుర్తుపట్టినాను, అది నాకు అనిపిస్తుందండి. కాబట్టి అతని కొరకు మనము ఆతిథ్యం ఇద్దాం, అతని యొక్క అవసరతలు మనము తీరుద్దాం, అతనికి ఆతిథ్యం ఇద్దాం, అప్పుడు మనల్ని దేవుడు దీవిస్తాడు అనేటువంటి తలంపును తన భర్తతో పంచుకుంటే తన భార్యలో ఉన్నటువంటి తలంపు దేవుని తలంపుగా గుర్తించినటువంటి ఆమె భర్త భార్య తలంపుకు సహకరించినాడు, సమర్థించినాడు. సేవకునికి పరిచర్యలో సహాయపడే విధంగా అతను కూడా ఒప్పుకున్నాడు. భార్య భర్తలు ఇద్దరు కూడా దేవుని తలంపును నెరవేర్చినందుకు బిడ్డలు లేని వారి జీవితంలో దేవుడు అద్భుతంగా బిడ్డల్నిచ్చాడు, వారిని ఆశీర్వదించినాడు, దీవించినాడు. దేవుని తలంపును మనము నెరవేర్చినప్పుడు అద్భుతమైన దీవెనలు దాగి ఉంటాయి. దేవుని తలంపును గనక మనము నెరవేర్చకపోయినా, దేవునికి చెందని తలంపును గనక మన జీవితంలో మనం కలిగి ఉన్నట్లయితే మనము చేతులారా నష్టాన్ని, సమస్యలను కొని తీసుకుని వస్తామని పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా వ్రాయబడినటువంటి వారి జీవితాలు చూచినప్పుడు, చదివినప్పుడు మనం గుర్తించగలం. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా మనం గుర్తుపట్టాలి, దేవుని తలంపు నిన్ను వెంబడిస్తుందా లేదా దేవునికి చెందని తలంపు నిన్ను ఏలుబడి చేస్తుందా అనేది మనం గ్రహించాలంటే దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ తలంపు నీకు చెందిందేనా? ఈ ఆలోచన మీకు చెందిందేనా? ఇది కొనడం, ఈ కోర్సు తీసుకోవడం, ఇక్కడ ఉండడం, వీరితో వియ్యం పొందడం, ఇది ఇంతకు మీ చిత్తానుసారమైనదేనా అని దేవుని సన్నిధిలో అడిగి ఆయన చిత్తానుసారంగా నడిచి ఆయన తలంపులను నెరవేర్చడానికి ప్రభు మనకందరికీ కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల నాయన, జీవం గల దేవా, నీకు వేలాది స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి తండ్రి. మా జీవితంలో నీ తలంపు ఏది, నీ తలంపు ఏది కాదో ప్రార్థన చేసి ప్రార్థన పూర్వకముగా వాటిని గ్రహించి నీకు చెందని తలంపులు తీసివేసుకోవాలి. నీకు చెందిన తలంపులను మేము జాగ్రత్తగా నెరవేర్చాలి. ఆ విధంగా జీవించుటకు మాకందరికీ సహాయం చేయండి. నా ప్రియమైన ప్రభువా, రూతు జీవితం గమనిస్తున్నాం, షూనేమీరాల జీవితం గమనిస్తున్నాం, అహాబు జీవితాన్ని గమనిస్తున్నాం. మీ చిత్తానుసారమైన తలంపులను మేము నెరవేర్చినప్పుడు ఎంత గొప్ప దీవెనలు, ఆశీర్వాదములు మా జీవితంలో ఉన్నాయి నాయన.
కాబట్టి ప్రభువా, మా ప్రియ బిడ్డలందరినీ దర్శించండి. మీకు చెందని తలంపుల గురించి మేము చాలా జాగ్రత్తగా ఉండాలి. మమ్మల్ని మేము పరీక్షించుకోవాలి. మీ సన్నిధిలో ప్రార్థించి మీ చిత్తానుసారంగా నడవడానికి మీరు కృప చూపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఈ వాక్యాన్ని విన్న దేవుని బిడ్డలారా, వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుని దీవెనలు పొందండి.
ఈ వాక్యం విన్న మీలో ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువుకు మీ హృదయంలో చోటివ్వండి. హృదయంలో నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని ఇచ్చేవాడు సర్వశక్తిగల క్రీస్తు. ఆయన నీ పాపముల కొరకు, నా పాపముల కొరకు కలువరి శిలువలో యాగమైనాడు. ఆయన కార్చిన పరిశుద్ధ రక్తము చేత కడుగుబడితేనే తప్ప ఒక పాపికి నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం లేదు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.